ఓం శ్రీ మాత్రే నమః. గోధుమ రవ్వతోటి కట్టె పొంగల్ అయితే చేసి మొన్న ప్రసాదం పెట్టాను కదా, ఇంకా రెసిపీ అయితే చూసేద్దాం వచ్చేయండి. గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకొని, ఒక సగం కప్పు అయితే పెసరపప్పు తీసుకొని ఒక 2-3 టైమ్స్ కడిగేసేసి వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా కుక్కర్ పెట్టేసి పొయ్యి మీద ఒక 4 స్పూన్ల దాకా నెయ్యి వేసేసి దాంట్లోకి పోపు దినుసులు, అలాగే ఒక 2 కానీ 3 కానీ ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా చీలికలు చేసి ఒక 2, ఒక గుప్పుడు జీడిపప్పులు, ఒక స్పూన్ మిరియాలు, కొంచెం ఇంగువ వేసేసి వీటన్నిటిని బాగా కలిపేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న గోధుమ రవ్వ అలాగే పెసరపప్పును కూడా వేసి బాగా కలిపేసేసి వాటర్ అంతా పోయే వరకు, ఇంకా సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు, కొంచెం చిటికెడు పసుపు వేసేసి బాగా కలిపేసేసి మూత అయితే పెట్టేసుకోవడమే. కుక్కర్కి 3 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి గోధుమ రవ్వతోటి కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోద్ది. ఇదిగోండి చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ నాకైతే చాలా బాగా వచ్చింది. తినటానికి కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా అమ్మవారికి పూజకి టైం అవుతుందని చెప్పేసి ప్రసాదం అయితే నేనైతే గిన్నెల్లోకి పెట్టేసుకొని వెంటనే ఆ రోజు దీపారాధన అయితే చేశాను. చాలా బాగా కుదిరింది అమ్మవారికి ప్రసాదం. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో.